హలో అండి, welcome to saisirifashions. Blouse front part అండి, ఇది లేస్ వేసి పైపింగ్ వేసాము, నీట్గా వచ్చింది. అలాగే హ్యాంగింగ్స్, వీటితో పాటు నెక్ నెక్ కూడా అంటే వెనకాల వీపుకి అలా ప్యాచ్ వేసాం కదా, అదే ప్యాచ్ని ఇలా హ్యాండ్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. ఇవి హ్యాండ్స్ అనేది రా సిల్క్ క్లాత్ అండి. వన్ మీటర్ క్లాత్ తీసుకొచ్చారు, వీళ్ళకి ఎల్బో హ్యాండ్స్ కావాలి. అలాగే శారీలో ఉన్నటువంటి కట్టు చెంగుకున్న పీస్ని కట్ చేసి ఒక ఫైవ్ ఫైవ్ ఇంచెస్ ఇలా ప్యాచ్ వేసాం అనమాట. అదే ఇది హ్యాండ్స్కి వేసిన తర్వాత నెక్ కూడా వేసాను. అయితే ఇప్పుడు హ్యాండ్స్ని మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఒక హ్యాండ్ ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ హ్యాండ్ని కూడా ఎలా స్టిచ్ చేస్తే మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా శారీలో వచ్చిన విధంగా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. లైనింగ్కి కొంచెం లైనింగ్ క్లాత్కి మనకి చంక భాగంలో అతుకు పడుద్ది కదా, అది అతుకు వేసేసిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, కట్ చే కట్టు చెంగులోంచి కట్ చేశానని చెప్పాను కదా, ఇంతవరకే తీసానండి. అప్పుడు శారీ తగ్గకుండా ఉంటుంది, మనకి ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఈ క్లాత్ని మామూలుగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి వీటికి అటాచ్ చేసేద్దాం. అయితే తిరగా బొర్లా అనేది లేకుండా డిజైన్ ఎటైతే మనకి మెయిన్ అదే చూపించే విధంగా ఇదిగోండి ఇట్లా ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోవటమే. అంటే ఒక్కొక్క బ్లౌజులు వచ్చినప్పుడు హ్యాండ్ కొంచెం డిజైన్ ఏదైనా కావాలంటే కటింగ్ చేసి హోల్ పెట్టడము, లేదంటే వాళ్ళు అడిగిన షేప్ ఇవ్వ ఇవ్వటము చేస్తాము, లేదంటే పైపింగ్ వేస్తాం. కానీ ఈ బ్లౌజ్ వచ్చేసి శారీలో వేరే ఆల్రెడీ బ్లౌజ్ వచ్చింది, స్టిచ్ చేసాము, ఇచ్చేసాము. అది బాగా లే లైట్ కలర్ అయిపోయింది అన్నప్పుడు ఒక ఒక ఐడియా చెప్పాను అనమాట, ఇట్లా రా సిల్క్ కానీ హాఫ్ పట్టులో కానీ మ్యాచ్ అయితే చూడండి అని. ఇది రా సిల్క్లో క్లాత్ తీసుకొచ్చి వేసా వేస్తున్నామండి, బాగానే ఉంది. ఒక్కొక్కసారి ఇలా ప్యాచ్ వేసినా కూడా హ్యాండ్కి మన శారీలో వచ్చిన బ్లౌజ్లానే ఉంటుంది, కానీ మనం స్టిచ్ చేసి అతుకు వేసాము అనేది అనిపించదు. మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను, మీకు కూడా అర్థమవుతుంది. ఎప్పుడైనా మన దగ్గరికి ఇలా కస్టమర్స్ వచ్చినప్పుడు ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం కదా, మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చును కట్ చేసేసి ఇప్పుడు బ్లౌజు ఏ కలర్ ఏ కలర్లో అయితే ఉందో అదే కలర్లో అదే క్లాత్ని తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి క్లాత్ని ఇలా తీసుకుంటే మనం ఎప్పుడూ థ్రెడ్ పైపింగ్ వేస్తాం కాబట్టి అదే థ్రెడ్ పైపింగ్ ఇక్కడ కూడా వేద్దాం. అది ఎలాగో అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మెయిన్ డిజైన్ అనేది ఇదే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న విధంగా మనం వేసేటువంటి పైపింగ్ క్లాత్ మాత్రం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇది రెండు మడతలుగా వేసి స్ట్రైట్గా ఒక కుట్టు వేసేయటమేనండి. ఇలా వేసేసిన తర్వాత థ్రెడ్ని పెట్టి అప్పుడు ఫోల్డ్ చేద్దాం. ఇది అప్పుడప్పుడు చూపిస్తూనే ఉంటాను మీకు. అయినా మరొకసారి బ్లౌజ్ హ్యాండ్ ఇది ఈ ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా అర్థమవుద్ది కదా, ఇట్లా కూడా పైపింగ్ ఈజీగా వేసుకోవచ్చు అని, అందుకోసం ఈ వీడియోని షేర్ చేస్తున్నాను.
ఈ వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేస్తూ ఉంటే చిన్న చిన్న టిప్స్ అయినా మర్చిపో మీరు మీకు మీ వరకు చేరవు. అలాగే stitching ఎలా కుట్టాము అనేది కూడా పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా టెన్ మినిట్స్ కంటే తక్కువ వీడియోనే కాబట్టి ఒకసారి చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇలా ఎక్స్ట్రా వచ్చినటువంటి ఖర్చుని తీసేసి ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ వేద్దామండి. నేను చూపించాను కదా అంత క్రితం, ఇది పన్నెండవ నెంబర్ థ్రెడ్. చాలా ఈజీగా వస్తుందండి ఈ పైపింగ్కి, మనకి నార్మల్ పాదానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇదిగో ఇది ఆల్రెడీ మూడు పొరలు ఉన్నాయి కదా, మనం క్లాత్ని ఫోల్డ్ చేస్తే ఇంకొంచెం మందం అవుతుంది, అయినా కూడా పాదం దగ్గర నుంచి చక్కగా ఈజీగా వెళ్ళిపోయింది. మీకు చూపిస్తాను చూడండి దగ్గరగా. మనకి మనం వేసిన ఉన్నటువంటి మెయిన్ క్లాత్కి ఈ థ్రెడ్ వెనకాల వెనకాలకి తిప్పేటువంటి ఖర్చు ఏమాత్రం లూజ్ అనేది లేకుండా ఇదిగోండి ఇలా వేళ్లతోటి సరి చేసుకుంటూ స్ట్రైట్ కుట్టు, సా క్లాత్ని సాగతీయకుండా స్ట్రైట్గా కుట్టు వేస్తామంటే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది, మనకి అపియరెన్స్ చక్కగా ఉంటుందండి, చక్కగా నీట్గా కనిపిస్తుంది. ఎంతవరకు అయితే థ్రెడ్ కావాలో అంతవరకు ఉంచుకొని కత్తి మీద కట్ చేసేస్తున్నాను. ఇలా కుడుతూ ఉంటే మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుందండి. కుడుతూ ఆల్మోస్ట్ ఇలానే కుడుతున్నాను నేను అన్ని బ్లౌజులకి, పైపింగ్ చక్కగా వస్తుందండి. థ్రెడ్ పైపింగ్ బాగుంటుంది. అలాగే థ్రెడ్ మాకు వద్దు అన్న వాళ్ళకి కూడా ది ఇప్పుడు అందరూ థ్రెడ్ పైపింగే కదా, వద్దన్న వాళ్ళు ఉండరు, ఒకళ్ళిద్దరు ఉంటారు మాకు ప్లెయిన్గా కుట్టేయండి చేతి పని చేసే ఉండని. ఒక్కొక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఒక్కొక్కళ్ళు అయితే ఏజ్ని బట్టి కూడా కుట్టించుకుంటారు కదా, పెద్ద ఏజ్ అయితే మాకు వద్దు అని, అలాంటి వాళ్ళకి సరేననే చెప్తాం. ఇదిగోండి పైపింగ్ చూస్తున్నారా, నీట్గా వచ్చింది. అయితే మనం వేసినటువంటి ప్యాచ్ ఉంది కదా, ఇది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు టూ ఇంచెస్ తోటి నేను మార్కింగ్ చేస్తానండి. ఈ టూ ఇంచెస్ మాత్రమే మనకి కనిపిస్తుంది అనమాట హ్యాండ్కి. ఇది బారుగా అంటే మన హ్యాండ్ ఎంత బారు అయితే ప్యాచ్ వేస్తున్నామో అది మొత్తంగా ఎక్కడ ఎక్కువ తక్కువలు వస్తే మళ్ళీ నీట్గా ఉండదు కదా, అందుకని మొత్తంగా మెజర్ చేస్తున్నాను. స్కేల్తో గీత కొట్టేయచ్చు, కానీ ఇలాగైతే ఎక్కడ ఎక్కువ తక్కువలు రావు కదా. మీ దగ్గరికి ఏమైనా బ్లౌజులు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి డిజైన్ చేయాల్సి వస్తే ఇది ఏమైనా ఉపయోగపడుతుందని నేను వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదిగోండి ఇట్లా ఫోల్డ్ చేసేసి మనం మార్కింగ్ చేసిన దగ్గర ఈ లేస్ వేస్తున్నాను. ఇది ఇప్పుడు తగరంలాగా కొంచెం లైట్గా ఉందండి, అంటే అంత స్టిఫ్గా లేదు, అలాగని మందం లేదు, కొంచెం షైనీగా ఉంది. ఇప్పుడు డ్రెస్సులకి ఆల్రెడీ గోల్డ్ కలరు ఇలా సిల్వర్ కలర్లోనే వస్తున్నాయి రెడీమేడ్ డ్రెస్సుల్లో ఆ లేస్ అనమాట. ఇప్పుడు మనకు కూడా షాపుల్లో దొరుకుతున్నాయండి. కొంచెం మీటరు ఐదు రూపాయలు ఆరు రూపాయలు అట్లా కొంచెం కాస్ట్ అయితే తక్కువే ఉంది, అంత మందంగా కూడా లేదు, బాగానే ఉంది. ఫోల్డింగ్ అనేది ఎక్కువ తక్కువ రాకోకుండా చూసుకుని కరెక్ట్గా ఆ ఫోల్డ్ మనకి లేస్ ఎంతవరకు అయితే కనిపించాలనుకుంటున్నామో అంతవరకే ఉంచుకొని కత్తి మధ్య లోపలికి పెట్టేసుకుని ఇలా ఒక్క కుట్టు వేసామంటే చాలు స్ట్రైట్గా.
చక్కగా నీట్గా ఉంది, చూస్తున్నారు కదా. లేస్ వేసామా లేదంటే అసలు శారీలో క్లాత్కి ఎలా వచ్చిందా అనేది తెలియకుండా ఉందండి. చిన్న చిన్న టెక్నిక్స్ ఇట్లా యూజ్ చేసుకుంటూ ఉంటే మనకి మన కస్టమర్ మనకి పోరు, మన వర్క్ కూడా కొంచెం డెవలప్ చేసుకున్నట్లే కదా. క్లాత్ని కానీ లేస్ని కానీ లాగకుండా మనం మార్కింగ్ చేసిన వరకు మాత్రం ఇలా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా కుట్టు వేసేస్తే నీట్గా ఉంటుందండి. ఇది హ్యాండ్కి అటాచ్ చేసేసిన తర్వాత మళ్ళీ మీకు చూపించాను అనమాట స్టార్టింగ్లో. ఇంతేనండి బ్లౌజు హ్యాండ్ డిజైన్ స్టిచ్ చేయటం అయిపోయినట్లేను. ఇది స్ట్రైట్గా వేసేసి ఇంకా చేతులు హ్యాండ్ మొత్తం బాడీకి అటాచ్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఎలా అయితే హ్యాండ్కి వేస్తున్నానో అదేవిధంగా నడుము కూడా ఇట్లానే వేసానండి. కొంచెం కరువు తిప్పామన్నమాట. దీనికి లీఫ్ డిజైన్ ఇమ్మన్నారు కాబట్టి హ్యాండ్కి నెక్ బ్యాక్ నెక్కి బ్యాక్ నెక్ ఎక్కడైతే మిడిల్లో ఉందో అక్కడికి కొంచెం అక్కడ నుండి కరువు తిప్పి ఇదే ప్యాచ్ని వేసాము. చూస్తానికి చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి మీ దగ్గరికి ఏదైనా బ్లౌజులు వచ్చినప్పుడు. ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చినాయి నీట్గా, బాగుంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ రావాలి అంటే పక్కనే ఉన్న బ్లే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మనం వీడియోని పెట్టిన వెంటనే మీ వరకు త్వరగా చేరతాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే మీకు మీ అమూల్యమైన కామెంట్ని మాత్రం మాకు తెలియపరచండి. దాని ద్వారా మేము మా మా వీడియోస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి, ఇంకా మంచిగా పెట్టడానికి ట్రై చేస్తాం.